హలో అండి, welcome back to my channel Tharuni multi trend videos. నేను మీ శ్యామలానండి. ఈరోజు నేను ఇంకా కొన్ని శారీస్ అయితే క్లియరెన్స్ సేల్లో మీకు చూపించబోతున్నాను. మొన్న వీడియోలో చూపించిన శారీస్ కాకుండా అదేవిధంగా ఇంకా కొన్ని శారీస్ అయితే ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎవరైనా తీసుకోవాలి అనుకునే వాళ్ళ వరకైతే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే వెళ్తుంది. అందుకోసం ప్లీజ్ రిక్వెస్ట్, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఓకే, ఇంకా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఈరోజు వీడియోలో ఫస్ట్ శారీ వచ్చేసి మంచి కలర్ కాంబినేషన్ అండి. చూడండి కలర్ అయితే ఎంత బాగుందో, క్వాలిటీ కూడా మీకు అలానే చాలా బాగుంటుందండి. చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్, చాలా స్మూత్గా ఉంటుంది. ఎవరైనా కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి నేను నంబర్ అయితే వాట్సాప్ నంబర్ వీడియోలో ఇస్తాను, ఆ నంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే, నెక్స్ట్ ఇది కట్టుకుంటే శారీస్ అయితే చాలా బాగుంటాయండి, కంఫర్ట్గా ఉంటాయి, కంఫర్ట్ ఫీల్ ఉంటుంది. ఒకటి ప్రతి శారీ ప్రైస్ అయితే నేను వీడియోలో మెన్షన్ చేస్తాను. చూడండి, మీకు ఏ శారీ కావాలి అనేది మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, తీసుకొని నాకు వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి బ్లాక్, ఇది వచ్చేసి గ్రీన్. ఈ శారీకి మనకి ఇలా లేస్ బార్డర్ అయితే ఉంటుందండి. ఇదైతే సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఇది కూడా ఓన్లీ సింగిల్ పీస్. ఇలా బటర్ఫ్లై డిజైన్ వచ్చి ఇలా లేస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా సింగిల్ పీస్, దీనికి ఇలా లేస్ అయితే ఉంటుంది. ఇవి వచ్చేసి పళ్ళు హ్యాంగింగ్స్, పళ్ళులో ఇలా ఇచ్చారు. ఇది blouse, different blouse piece. Next అన్నీ వన్ వన్ పీసెసే ఉన్నాయండి ఎక్కువ వరకు. ఇది టిష్యూ అండి, టిష్యూ టైప్ ఉంటుంది ఇది. ప్రతి శారీకి నేను ప్రైస్ వీడియోలో మెన్షన్ చేస్తాను. ఇది లెనిన్ కాటన్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్. ఇది వచ్చేసి శారీ, ఇలా బర్డ్స్తో డిజైన్ చేసి ఉంది. ఇది కూడా సింగిల్ పీస్.
ఇది వచ్చేసి మనకి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి, ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా సింగిల్ పీస్. ఇది వచ్చేసి షిమ్మర్ షైనింగ్ ఉంటుంది. ఇది సింగిల్ పీసే. ఇది వచ్చేసి కొంచెం ఫ్యాన్సీ టైప్ అండి. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి, అందుకని చెప్పేసి ఇంకా క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నాను. ఇది lemon yellow with blue. Next ఇది ఫ్యాన్సీయే. అన్ని శారీస్ కూడా 50% ఆఫ్లో ఉన్నాయి. నేను ఈ శారీస్ ప్రైస్ కూడా నేను వీడియోలో మెన్షన్ చేస్తాను. ఇది వచ్చేసి navy blue and gold colour కాంబినేషన్లో. ఇది వచ్చేసి ఇది. ఓకే ఫ్రెండ్స్, దీనికైతే ఇలా టాజిల్స్, పళ్ళుకి టాజిల్స్ కూడా ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఏవైనా శారీస్ చూపించిన శారీస్లో మీకు ఏవైనా నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. కొరియర్ సర్వీస్ అయితే ఉంటుంది. కొరియర్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయండి. ఇంకా తప్పకుండా లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.